మూసీ బ్యూటిఫికేషన్ పై అస్సలు తగ్గేదేలే అంటోంది కాంగ్రెస్. మూసీ నిర్వాసితుల ఇళ్లు కూల్చేస్తే మేము తగ్గమంటున్నాయి విపక్షాలు. ఇలా మిషన్ మూసీ కేంద్రంగా రాజకీయం వేడెక్కిన నేపథ్యంలో విపక్షాల స్పీడ్ కి బ్రేక్ వేసే కీలక నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్. నిర్వాసితులకు ఇళ్లతో పాటు జీవనోపాధి కల్పించాలని ఏకంగా కమిటీ ఏర్పాటు చేసింది. మరి మూసీ ప్రక్షాళనలో ఎవరి వ్యూహం ఫలించబోతోంది?
మూసీ ప్రక్షాళన ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా వేగంగా అడుగు ముందుకేసింది. అయితే మూసీ పరివాహక బాధితుల నుండి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఎన్నో ఏళ్లుగా తమకు నీడనిచ్చిన గూడును కూల్చేస్తుంటే భావోద్వేగానికి లోనవుతున్నారు నిర్వాసితులు. ఈ క్రమంలోనే మూసీ పరివాహక ప్రాంత నిర్వాసితులకు ఇళ్లతో పాటు జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. మూసీ నది నిర్వాసితుల జీవనోపాధి కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. సెర్ఫ్ సీఈఓ చైర్మన్ గా పద్నాలుగు మంది సభ్యులతో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక కమిటీ మూసీ బాధితులకు ఏ విధంగా ఉపాధి కల్పించవచ్చన్న దానిపై చర్చించి
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రభుత్వానికి నివేదిక అందించనున్నది. అయితే మూసీ సుందరీకరణకయ్యే బడ్జెట్ పై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. అది బ్యూటిఫికేషన్ కాదు, లూటిఫికేషన్ అంటూ ఘాటుగా విమర్శిస్తున్నారు మాజీ మంత్రి కేటీఆర్. రేవంత్ కు కోపముంటే తమ ఇళ్లు కూల్చాలని, పేదల ఇళ్లు జోలికి వెళ్తే మాత్రం ఊరుకోమన్నారు.
కేవలం కమిషన్ల పిచ్చి, కేవలం పైసలు దొబ్బేతందుకు పేదవాళ్ళకి ఇస్తేనేమో పైసలు రావు, అదే పెద్దవాళ్ళకి ఇచ్చి కాంట్రాక్టర్లకు ఇచ్చి బ్రహ్మాండంగా మూసీ పేరు మీద బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ చేస్తే ఆ పైసలతోని మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పెద్దోళ్ళకు డబ్బులు పంపి కుర్సీ కాపాడుకోవాలన్న ఆలోచన తప్ప వేరేదేం లేదు.
బీఆర్ఎస్ స్పీడ్ కి బ్రేక్ వేసే ప్రయత్నాల్లో ఉంది కాంగ్రెస్. ఇందుకోసం బీఆర్ఎస్ హయాంలోనే మూసీ ఆక్రమణలు తొలగించేందుకు సిద్ధమైన విషయాన్ని జనంలో చర్చకు పెడుతోంది కాంగ్రెస్. మరోవైపు విపక్షాల విమర్శలకు రియాక్ట్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. మూసీ నిర్వాసితులను ఏ విధంగా ఆదుకోవాలో విపక్షాలు సలహా ఇవ్వాలని సూచించారు. ముఖ్య నేతలను పిలిచి భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్ చర్చలు జరపాలని కోరారు. కేటీఆర్, హరీష్ రావు ఈటల సచివాలయానికి వస్తే సూచనలు స్వీకరిస్తామన్నారు.
నేను స్పష్టంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సూచన చేస్తున్నా, ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి, కేటీ రామారావు గారికి, హరీష్ రావు గారికి నేను సూచన చేస్తున్నా, మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్, నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం, అధికారులు అందరినీ పిలిపిస్తా, ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం, ప్రజల్ని ఎట్లా ఆదుకుందాం, ఎట్లా బాగు చేద్దామో చెప్పండి. ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా, లేకపోతే నష్టపరిహారం ఇద్దామా, వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా, వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పండి. మా భట్టి విక్రమార్క గారికి నా విజ్ఞప్తి, పొన్నం ప్రభాకర్ గారు ఎనివే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్, ముఖ్యమైన వాళ్ళందరినీ పిలిచి మీరు చర్చలు ప్రారంభించండి అన్న.
వాళ్ళ సూచనలు తప్పకుండా స్వీకరిద్దాం. ఈ పేదోళ్ళని ఎట్లా ఆదుకుందామో చెప్దాము.
ఇలా మూసీ సాక్షిగా తెలంగాణలో ప్రధాన రాజకీయ పక్షాల మధ్య బిగ్ ఫైట్ రోజుకో మలుపు తిరుగుతోంది. ఒప్పించైనా సరే మూసీ సుందరీకరణ చేయాలన్నది ప్రభుత్వ వ్యూహం. ఎందాకైనా సరే పోయి కూల్చివేతలను ఆపాలన్నది విపక్షాల వ్యూహం. మరి ఇలాంటి టైంలో చర్చలకు రావాలన్న రేవంత్ ప్రతిపాదనకు విపక్షాలు సహకరిస్తాయా? కేటీఆర్, హరీష్, ఈటల సరే అంటారా, సారీ అంటారా? ఇదే ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది.